ఓం సూర్యాయ నమః. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి రోజున తెల్లవారుజామునే లేచి 7 జిల్లేడాకులు, 7 రేగుపళ్లను బ్రహ్మరంధ్రం పైన ఉంచుకుని తలారా స్నానం చేస్తామండి. అది చాలా మంచిది. 7 జన్మల వరకు మనం చేసే పాపాలన్నీ కూడా పటాపంచలు అయిపోతూ ఉంటాయన్నమాట. ఇత్తడి గిన్నె తీసుకొని అందులో ఆవు పాలు పోసుకొని, ఆవు పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుని, కొంచెం బెల్లము అలాగే యాలక్కాయి వేసుకుని చెరగడ్డతో మాత్రమే ఈ ప్రసాదాన్ని మనం తయారు చేయాలన్నమాట. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఈ పిడకలు అవి పెట్టడం కుదరదు కనుక ఇంట్లోనే ఇలా స్టవ్ మీద శుభ్రం చేసుకుని పూజ అనేది చేసుకోవచ్చు. సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యం అండి. ఈ పూజకు కావాల్సినవి ఏంటంటే చిక్కుడాకులు అండి. చిక్కుడుకాయలతో రథం చేసుకుంటాము. చక్కగా రథాన్ని పువ్వులతోటి మనం అలంకరించుకుని, పసుపు తాడు కట్టుకొని చక్కగా పూజ అయిపోయిన తర్వాత సూర్యభగవానుడు ప్రతిమ అయితే మనం ప్రతిష్ఠించుకుంటే ఫోటో ఉన్న వాళ్ళు ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే మనం డైరెక్ట్గా కలసం అనేది పెట్టుకొని మేడపైన సూర్యభగవానుడు పడతాడు కనుక రథం ముగ్గేసుకుని ఆ రథంలో సూర్యభగవానుడు ఉండేలా చూసుకుని చక్కగా పీఠం పెట్టుకొని అన్నీ కూడా ఈ పూజకు సంబంధించినటువంటి సామాగ్రి అన్నీ మనం అలంకరించుకొని పూజ అనేది చేసుకుంటాం అనమాట అండి. ఇలా పాలు పొంగడం కూడా చాలా మంచిదండి. మన సంసారం కూడా ఇలా పాలు పొంగినట్టే పొంగుతుందట. మా కన్నారావు అయితే డొక్కలు అవి అమిర్చండి, చక్కగా ఆవు పిడకలు అవి తీసుకొచ్చాడు. ఇలాగా హారతికర్పూరం అది వేసి నిప్పు రాజేసి దాని మీద ఈ డొక్కల కుంపటి మీద ఈ ఆవు పాలు అనేవి పొంగించుకుని దాని మీదే సూర్యభగవానుడికి ప్రసాదం చేసి నివేదిస్తే చాలా మంచిదండి. మేమైతే మంచి ఎండలో కూర్చున్నాం. ఓ సూర్యభగవానుడా, నీవు విశేషమైన తీక్షణమైన వేడిమి గలవాడవు, విశేష జ్ఞాన సంపన్నుడవు, గుండ్రమైన ఆకారము గలవాడవు, కౌస్తుభాది భూషణములతో నొప్పించుచుండువాడివి, ఉదయకాలమున గోరోచనము వంటి ఎరుపు రంగు గలవాడువును, సర్వాంతర్యామివి, సమస్తమును తపింపజేయుచుండువాడువు, ఏకకాలమున బ్రహ్మాండమును నశింపచేయ శక్తి కలవాడువు, సకల శాస్త్ర కోవిదుడవు, వ్యాకరణ శాస్త్రములు లోకములో వ్యాపింపచేసిన వాడువు, సర్వజ్ఞుండవు, సమస్తమును నీ శరీరమున గలవాడువు, విశేషమైన కాంతి స్వరూపుడవు, ఎట్టి వారినైనటువంటి జయింపగల సామర్థ్యము గలవాడు, భక్తులను కాపాడుచుండువాడు, లోకములో సమస్త కార్యములకు కారణభూతుండవైన నిన్ను భక్తితో స్తోత్రం చేయుచున్నాను తండ్రి. ఇలా పిడకల మీద చేసిన నైవేద్యం అంటే చాలా ఇష్టం అండి. ఆవు పాలతోటి సూర్యభగవానుడికి ఇలా పరమాన్నం నివేదించుకోవాలి. నివేదించుకున్నది చిక్కుడాకుల మీద అలా అమర్చుకొని చక్కగా బెల్లం అది పెట్టుకొని వినాయకుడు ఏ పూజ చేసుకున్నా కానీ మనకి తొలి పూజ మనం వినాయకుడే అందుకుంటాడండి. వినాయకుడు పసుపు వినాయకుడిని చేసుకుని ఆయన పూజించుకొని చక్కగా ఇలా పూజ దగ్గర అంతా కూడా అలంకరించుకుని సూర్యభగవానుడి ఫోటో అది పెట్టుకొని ఆవు నెయ్యి అది వేసుకొని దీపారాధనకి అది సిద్ధం చేసుకున్నామండి. నేనైతే రథం కడుతున్నాను. రథానికి కావాల్సినటువంటి చిక్కుడుకాయలను తీసుకొని టూత్ పిక్స్తో పెట్టుకొని నేను చక్కగా చిన్న రథాన్ని పసుపు, గంధము, కుంకుమ పెట్టి కొన్ని పువ్వులు మధ్యలో గుచ్చి చిన్న రథాన్ని అయితే చేశానండి. ఏ పూజకైనా సరే మనం అలంకరణ అనేది ఇంపార్టెంట్ అండి. చక్క పువ్వులన్నీ తెచ్చుకొని అందంగా అలంకరించుకున్నాను. అలాగే సూర్యభగవానుడికి ఇష్టమైనటువంటి ఈ ఆవు పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని 7 జిల్లేడాకులు కానీ, జిల్లేడాకులు లేకపోతే చిక్కుడాకులు కానీ మనం తయారు చేసి పెట్టుకున్న ప్రసాదాన్ని చక్కగా అందులో వడ్డించుకొని రేగుపళ్ళతోటి నివేదించుకొని స్వామివారికి నైవేద్యం అనేది పెట్టుకుంటామండి. అలాగే రథాన్ని కూడా మనం 3 సార్లు అయితే ఇలా ప్రదక్షిణ చేసుకోవాలి.
ఒక ప్రదక్షిణమైన చేస్తే చాలు సూర్య భగవానుడు. పట్టుకోండి.
సూర్య భగవానుడా తండ్రి, నేను చేసే ఈ పూజలు ఎలాంటి తప్పులున్నా మన్నించు నాయన. నమ సూర్యాయ మంగళాయ బుధ గురు శుక్ర శని బృహస్ప రాహవే కేతవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం దీపదీపోభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్న ఆదిత్య ప్రచోదయాత్. మంత్రాలు చదవడం రాని వాళ్ళు వచ్చి రానట్టుగా పూజ చేసుకున్నా అది ప్రతిఫలమే ఇస్తుంది. మంచి మనసుతో మనం సూర్యభగవాన్ని ఆరాధించుకుంటే ఆయన ఆశీస్సులు ఎప్పుడు మనకు ఉంటాయి. ఓం నమో ఆదిత్యాయ నమః.